ఫ్రెండ్స్, మోనికా అనే ఒక అమ్మాయి ఉంది. ఆమె భర్త ఉద్యోగం నిమిత్తం వేరే దేశంలో ఉంటాడు. ఇక్కడ మోనికా తన అత్తామామలతో ఉంటోంది. మోనికా ఇంట్లో ఒక పెంపుడు కుక్క ఉంది. మోనికా ఆ పెంపుడు కుక్క వైపు అలా చూస్తూనే ఉంటోంది. ఆమె మైండ్లో ఏం నడుస్తోందో ఎవరికీ తెలియదు. మోనికా ఒకరోజు దగ్గరలోని ఫార్మసీ షాప్కి వెళ్ళి కొన్ని మాత్రలు కొంది. అక్కడున్న మెడికల్ షాప్ అతను ఇవి చాలా పవర్ఫుల్ మాత్రలు, జాగ్రత్త అని అన్నాడు. అప్పుడు మోనికా అతనితో సరే సరే అని చెప్పి ఇంటికొచ్చింది. ఇంటికొచ్చాక మెడికల్ షాప్ నుంచి తీసుకొచ్చిన ఆ మాత్రల్లో ఒక మాత్రని తన ఇంట్లో ఉన్న పెంపుడు కుక్క తాగే పాల్లో కలిపిచ్చింది. కుక్క మోనికా గదిలోకొచ్చింది. కుక్క గదిలోకొచ్చాక మోనికా తలుపులు మూసింది. అసలేం జరిగింది? మోనికా ఎందుకు తలుపులు మూసింది? ఆ తర్వాత జరిగింది వింటే రోమాలు నిక్కపొడవడం ఖాయం. అందుకే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రియల్ ఇన్సిడెంట్ పాకిస్తాన్లోని సింధు సిటీలో జరిగింది. మోనికా, హర్ష అనే ఇద్దరు భార్యాభర్తలు. హర్ష పెళ్లైన కొద్ది రోజులకే వేరే దేశంలో ఉద్యోగం రావడంతో వెళ్లిపోయాడు. హర్షకు ఇరవై ఐదు సంవత్సరాలు, మోనికాకు ఇరవై ఒక్క సంవత్సరాలు. అయితే పెళ్ళై చాలా రోజులవుతున్నా వారికి సంతానం కలగలేదు. మోనికా తన భర్త వేరే దేశంలో ఉద్యోగం చేస్తూ ఉండడంతో మోనికా తన అత్తామామలతో కలిసి సింధులో ఉంటోంది. తన భర్త ఆరు నెలలకోసారి, అప్పుడప్పుడు సంవత్సరానికోసారి ఇంటికొస్తూ ఉంటాడు. దీంతో మోనికా ఎప్పుడూ స్ట్రెస్తో ఏదో ఆలోచనలో మునిగిపోతూ బాధతో ఉంటోంది. ఇది గమనించిన మోనికా అత్త, ఏమైంది అలా ఉంటున్నావు? ఏమైనా ఇబ్బందా? ఏమైనా ఇబ్బంది ఉంటే హాయిగా రెస్ట్ తీసుకో, ఇంట్లో పని నేను చేసుకుంటా అనంది. ఇక కొద్ది రోజుల తర్వాత హర్ష ఇంటికొచ్చాడు. హర్ష ఇంటికి రావడంతో మోనికా ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. హర్ష దాదాపు ఇరవై నుంచి ఇరవై రోజులున్నాడు. హర్ష ఉన్నన్ని రోజులు మోనికా చాలా సంతోషంగా ఉంది. హర్ష కూడా ప్రతి మినిట్ మోనికాతోనే గడిపాడు. ఇక ఇరవై ఐదు రోజుల తర్వాత హర్ష మళ్లీ తిరిగి వెళ్లిపోయే టైం వచ్చింది. ఇక తిరిగి వెళ్తున్న హర్షతో మోనికా, నువ్వు వెళ్ళొద్దు, నీతో పాటు నన్ను కూడా తీసుకుపో అని అనగా హర్ష, నిన్ను కూడా అక్కడికి తీసుకువెళితే వచ్చే జీతమంతా ఖర్చులకే పోతుంది, ఇక సేవ్ చేయడానికి ఏమీ ఉండదని చెప్పి మోనికాని కన్విన్స్ చేశాడు. అప్పుడు మోనికా, నాకు ఇంట్లో ఒక్కదానికి బోరు కొడుతోంది, ఏదైనా పెంపుడు కుక్కని కొనివ్వు అని అనగా హర్ష వెంటనే వెళ్లి ఒక మంచి పెంపుడు కుక్కని తీసుకొచ్చాడు. ఇక హర్ష మళ్లీ పనికి వెళ్ళిపోయాడు. ఇక మోనిక ఆ పెంపుడు కుక్కతో హాయిగా ఆడుకుంటోంది. రోజంతా పెంపుడు కుక్కతో మోనికాకు చక్కగా టైం పాస్ అవుతోంది. రోజూ పెంపుడు కుక్క కూడా మోనికాతో పాటే తన బెడ్ మీదే పడుకుంటోంది. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ పెంపుడు కుక్క రాత్రి సమయంలో మోనికా వద్దకు వచ్చి నిమ్మరడం, మోనికాని బాగా హత్తుకుని పడుకుంటోంది. దీంతో మోనికా వెంటనే దగ్గరలోని మెడికల్ షాప్కు వెళ్లి ఎనర్జీ బూస్టింగ్ మాత్రలు తీసుకొచ్చి కుక్క తాగే పాలలో కలిపింది. ఆ పాలు తాగిన కుక్క నలభై నుంచి నలభై ఐదు నిమిషాల పాటు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది. ఇక రాత్రి సమయంలో కుక్కతో ఆడుకోవడం మొదలుపెట్టింది. కుక్కను మీదికెక్కించుకుని తన భర్తను ఊహించుకుంటూ కుక్కతో రెచ్చిపోయింది. ఇలా రాత్రంతా కుక్కతో ఆడుకుంటూ ఉంది. మరుసటి రోజు లేచి చూసేసరికి మోనికా చేతి మీద ఎర్రటి ఘాట్లు పడి ఉండగా మోనికా అత్త వాటిని చూసి ఎందుకిలా అయింది అని అడగడంతో ఏం లేదు, ఏమీ కాలేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మరుసటి రోజు కూడా మోనికా అలాగే ఇంకొక మాత్రని పాలల్లో కలిపి కుక్కతో మళ్లీ మీదకెక్కించుకుని అలాగే రెచ్చిపోయింది. మునుపటి రోజు కంటే ఘాట్లు ఎక్కువగా ఉండడంతో మోనికా అత్త మోనికతో ఏదో అనుమానం వచ్చి లేదు లేదు ఏదో జరుగుతోంది అని అనుకుని అసలు రాత్రిపూట ఏం జరుగుతుందా అని తెలుసుకోవాలని డిసైడ్ అయింది. మళ్లీ తర్వాత రోజు రాత్రి కూడా కుక్క తాగే పాలలో ఇంకొక మాత్ర కలిపింది.
మళ్లీ రోజులాగే కుక్కతో అలానే ప్రవర్తిస్తూ ఉండగా సైలెంట్గా కిటికీలో నుంచి మోనికా అత్త మోనికా చేస్తున్న పని చూసి షాక్ అయింది. వెంటనే తన భర్తని పిలిచి మోనికా చేస్తున్న పనిని చూపించగా దెబ్బకు మోనికా మామయ్య కూడా షాక్ అయ్యాడు. ఇక వాళ్ళు కొద్దిసేపటి తర్వాత సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తెల్లారి మోనికా కనీసం సరిగ్గా నడవలేకపోయింది. ఇక తర్వాత రోజు మోనికా అత్తామామ మోనికాతో ఏమీ మాట్లాడకుండా హర్షకి ఫోన్ చేసి జరుగుతోంది అంతా చెప్పారు. హర్ష వారితో ఏమీ మాట్లాడకుండా లీవ్ తీసుకుని ఇంటికొచ్చాడు. ఇంటికొచ్చి ఏమీ తెలియనట్టుండి మోనికా వద్దకొచ్చి ఏమిటి ఘాట్లు అని అడగడంతో ఇవి కుక్కఘాట్లు, అది నన్ను బాగా లవ్ చేస్తోంది అని అనడంతో అప్పటికే మొత్తం విషయం తెలుసుకున్న హర్ష కుక్కని ఇంట్లో నుంచి బయటికి పంపిద్దామని మోనికాతో అనగా మోనికా అస్సలు ఒప్పుకోలేదు. కానీ హర్ష ఆ కుక్కని దూరంగా ఒక అడవికి తీసుకెళ్లి అందులో విడిచిపెట్టొచ్చాడు. మనకు తెలుసు కుక్క వాసన పట్టి తిరిగి మళ్లీ రాగలదని. ఇది కూడా అలాగే మళ్లీ హర్ష ఇంటికొచ్చింది. అలా రెండు మూడు సార్లు పంపించినా వస్తూనే ఉంది. ఇక హర్ష వెంటనే తన ఫ్రెండ్ని పిలిచి ఇది చాలా ప్రీషియస్ డాగ్, నువ్వు పెంచుకో అనిచ్చాడు. దీంతో హర్ష ఫ్రెండ్ ఆ కుక్కని తన ఇంటికి తీసుకెళ్లాడు. ఇక్కడ మోనికాతో చేసుకుని అలవాటు పడ్డ కుక్క హర్ష ఫ్రెండ్ వైఫ్తో కూడా అలానే చేయడం మొదలుపెట్టింది. రెండు రోజులు కుక్కని గమనించి హర్ష ఫ్రెండ్ ఇది కూడా అలాగే చేసినట్టుంది, అందుకే ఇది అక్కడ ఇలా ప్రవర్తిస్తోంది అని అనుకుని హర్ష ఫ్రెండ్ వైఫ్ కూడా దీన్ని ఇంట్లో నుంచి బయటికి తీసుకెళ్ళండి అని చెప్పింది. వెంటనే హర్ష ఫ్రెండ్ హర్ష కాల్ చేసి నువ్వు ఇలానే కుక్కనిచ్చావు, నా భార్యను కూడా వదలట్లేదు అని అనగా హర్ష తన ఫ్రెండ్తో మోనికా కుక్కతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది, అందుకే మీ ఇంటికి పంపించా అని అనగా నాకొద్దు దీన్ని తీసుకెళ్ళు అని అనగా హర్ష కుక్కని పెట్ సెంటర్లో వదిలేసి వచ్చాడు. ఇక హర్ష కోపంతో మోనికా వద్దకు వెళ్ళి ఏంటి నువ్వు చేసిన పని, నీకైనా అర్థమవుతోందా అని బాగా గొడవపడి మోనికాని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు. మోనికాకు విడాకులిచ్చాడు. మోనికా తిరిగి తన అమ్మ వాళ్ళింటికి వెళ్ళిపోయింది. ఇక మోనికా తనకి ఎటువంటి పిల్లలు కలగకుండానే విడాకులయ్యాయి. దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది ఏంటంటే ఎవరినైనా అమితంగా ప్రేమిస్తే ఇలా కళ్ళు మూసుకుని ఎలా ప్రవర్తిస్తున్నామో తెలియకుండా పోతుంది. అలా తనకు హర్షతో సంబంధాలు పూర్తిగా చెడిపోవడంతో ఇక తన ఇంట్లో వాళ్ళు తప్ప ఎవరూ రెస్పెక్ట్ ఇవ్వడం లేదు. తన ఊర్లోని ప్రజలు సూటిపోటి మాటలతో మోనికాని టార్చర్ పెడుతూనే ఉన్నారు. అలా ఒక ఆరు సంవత్సరాలు గడిచాక ఒకరోజు అలా మోనికా వాకింగ్ చేస్తూ ఉండగా హర్ష కనిపించాడు. అప్పుడు మోనికా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. అయితే అలా ఒకరికొకరు చూసుకున్నా మాట్లాడుకోలేదు. మళ్లీ రెండు రోజుల తర్వాత మళ్లీ మోనికాకు హర్ష కనిపించాడు. ఈసారి మోనికా హర్ష దగ్గరికి వెళ్లి దండం పెట్టి కాళ్ల మీద పడి, హర్ష నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే, తిరిగి నన్ను దగ్గరికి తీసుకొని రిక్వెస్ట్ చేసింది. కొన్ని రోజుల తర్వాత మోనికా హర్ష ఇంటి ముందుకు వెళ్ళింది. కానీ ఇంట్లోకి వెళ్లే ధైర్యం రావడం లేదు. కొద్దిసేపటి తర్వాత మోనికాను చూసిన హర్ష పేరెంట్స్ మోనికాపై కోపంతో తిట్టడం మొదలుపెట్టారు. మోనికా వాళ్ల కాళ్ల మీద పడి క్షమించమని అడిగింది. కానీ వాళ్ళు మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. హర్ష లోపలే ఉన్నా బయటికి రాలేదు. మోనికాను తిడుతున్నా తన పేరెంట్స్ని ఆపలేదు. మళ్లీ కొద్ది రోజుల తర్వాత మోనికా పేరెంట్స్ హర్ష దగ్గరకొచ్చి హర్ష కాళ్ల మీద పడి, మా కూతురు చేసింది తప్పే, ఇంకొకసారి అలాంటి తప్పు జరగనీయం, ఈ ఒక్కసారి క్షమించి మోనికాను దగ్గరకు తీసుకో అని అనడంతో హర్ష కాళ్ల మీద పడ్డ మోనికా పేరెంట్స్ని లేపి ఇంట్లో ఉన్న సోఫాలో కూర్చోబెట్టి, ఇక్కడెవరూ ఏడవాల్సిన అవసరం లేదు, తప్పు జరిగిపోయింది, తప్పు జరిగిందని వారు కూడా ఒప్పుకున్నారు, మోనికాను క్షమించా అని చెప్పి తిరిగి మోనికాను దగ్గరికి తీసుకుని మళ్లీ ఇంట్లోకి రానిచ్చాడు.
మోనికా హర్షతో నేను క్షమించరాని తప్పు చేశానని, నా మీద ఏదైనా కోపం ఉంటే నన్ను పనిష్ చేయని గట్టిగా హర్షాన్ని పట్టుకుని ఏడ్చింది. వెంటనే హర్ష, కోపమేం లేదు, నువ్వు చేసిన తప్పుకి ఇన్ని రోజులు శిక్షను అనుభవించావు, ఇక నుంచి నువ్వు నా దానివి, నీకు నేనున్నా, నీకే ఇబ్బంది రాదు, ఇంకొకసారి అలాంటి తప్పు చేయకు అని అనడంతో సమస్య అంతా సద్దుమణిగింది. మోనికా తన భర్త, అత్తామామ మరియు పేరెంట్స్తో హ్యాపీగా ఉంటోంది. ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. మళ్ళీ తిరిగి హర్ష పనికి విదేశాలకు వెళ్ళిపోయారు. ఇది వాల్టి స్టోరీ. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వాల్టి స్టోరీ. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వాల్టి స్టోరీ. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వాల్టి స్టోరీ. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వాల్టి స్టోరీ. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వాల్టి స్టోరీ. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వాల్టి స్టోరీ. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వాల్టి స్టోరీ. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వాల్టి స్టోరీ. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వాల్టి స్టోరీ. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.